Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనము. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఈలాగు చేయుట యేసుక్రీస్తు నందు మీ విషయములో దేవుని చిత్తము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో మనుష్యులు ఏదైనా సహాయము చేస్తే చిన్నదానికి పెద్దదానికి కృతజ్ఞతాస్తుతులు అనగా thanks చెప్తూ ఉంటారు. అందరూ కాదు, కొంతమంది. నీ మట్టుకు నీవైతే ప్రతి విషయము నందును యేసయ్యకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి ఒక మంచి అలవాటు నీకు ఉన్నట్లయితే ప్రియ దేవుని బిడ్డ, నా బిడ్డకు నేను చిన్న మేలు చేసినా తను మరిచిపోకుండా కృతజ్ఞతలు చెల్లిస్తుంది కనుక నేను ఇంకా చెయ్యాలి అనేటువంటి ఆలోచన దేవుడు కలిగి ఉంటాడు నీ పట్ల ప్రియ దేవుని బిడ్డ. అంటే మనుషుల్లో ఉంటుంది కదా ఆలోచన. నీకు ఎవరైనా సహాయం చేస్తే నువ్వు thanks చెప్తే, కృతజ్ఞత కలిగి ఉంటే మరలా చేయాలని అనిపిస్తుంది వారికి. నువ్వు కృతజ్ఞతగా జీవించకపోతే ఇంకొకసారి చేయకూడదు అనుకుంటారు కదా ప్రియ దేవుని బిడ్డ. మరి ప్రేమ కలిగిన దేవుడు, కృప కలిగిన దేవుడు, కరుణించే దేవుడు, క్షమించే దేవుడు, శుద్ధి చేసే దేవుడు, ఆయనకు ప్రతి విషయంలో నీవు కృతజ్ఞత చెల్లిస్తే ఇంకా ఎన్ని గొప్ప ఆశీర్వాదాలు నీవు పొందుకుంటావో ఒకసారి ఆలోచించు ప్రియ దేవుని బిడ్డ. ఏమి నీకు అంటే కార్యాలు జరిగితేనే కాదు, ఈరోజు నీవు నేను బ్రతికి ఉన్నామంటే ఆయన కృప మాత్రమే. కాబట్టి నీకిచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, నీకిచ్చిన చిన్నదైనా కొద్దిగైనా ప్రతి విషయమునందును కూడా నీవు కృతజ్ఞత కలిగి ఉండు, దేవునికి thanks చెప్తూ ఉండు ప్రియ దేవుని బిడ్డ. గొప్ప కార్యాలు నీ పట్ల దేవుడు జరిగిస్తారు. ఇది దేవుని చిత్తం అంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఇది దేవుని చిత్తము నీ పట్ల. ఏ విషయంలో కూడా కృతజ్ఞత మరచిపోకు. నీవు బయటకు వెళ్ళినప్పుడు, ఇంట్లోకి వచ్చినప్పుడు, నీవు ఎగ్జామ్లో, లేదంటే నీవు రిజల్ట్లో, లేదంటే నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో, నీ ప్రయాణంలో, నీ వంటలో, ప్రతి విషయంలో కూడా నీవు కృతజ్ఞతాస్తుతులు ప్రభువుకి చెల్లించేటువంటి అనుభవాన్ని నువ్వు పొందుకొని ఉంటే దేవుడు నీ జీవితాన్ని మధురముగా మారుస్తారు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నీ ఆలోచనలను ఇంకా గొప్పగా ఆయన ఆశీర్వదించి అనేకులకు దీవెనకరముగా ఆయన చిత్తాన్ని నీ ద్వారా నెరవేర్చుకుంటారు. ఆయన చిత్తం అదే, నీ ద్వారా కృతజ్ఞతలు పొందుకోవాలని ఆయన చిత్తమై ఉంది. మనుషులు చాలామంది చూడండి కృతజ్ఞత కలిగి ఉండరు, దేవునికి కానీ మనుషులకు కానీ. ఆ కృతజ్ఞత మనము కూడా ఆశించవలసిన అవసరం లేదు. కానీ కానీ ప్రభువుకి మాత్రం మనము కృతజ్ఞత చెల్లించాలని లేఖనాలు సెలవిస్తున్నాయి. దీంట్లో గొప్ప ఆశీర్వాదం ఉంది ప్రియ దేవుని బిడ్డ. ఇదిగో నాకు ఇచ్చినందుకు అయ్యా, ఈరోజు నాకు ఇది ఇచ్చినందుకు ప్రభువా నీకు కృతజ్ఞతలయ్యా. ఇచ్చిన దాన్ని బట్టి సణిగిపోకు, గొణుగుకోకు, బాధపడకు. నేను అడిగింది ఏదైతే నాకు ఇది వచ్చిందని నువ్వు అట్లా కుమిలిపోకు ప్రియ దేవుని బిడ్డ. దేవుడు నీకు శ్రేష్టమైందే ఇస్తాడు, జ్ఞాపకం చేసుకో. ఎప్పుడైనా సరే ఆయన శ్రేష్టమైన వాటిని ఇచ్చేటువంటి దేవుడు కనుక ఆయనకు ప్రతి విషయంలో నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించు, అదే దేవుని యొక్క చిత్తము అని ప్రభువు వారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, నీవు మర్చిపోతూ ఉంటే మాత్రం జాగ్రత్త. రాత్రి పండుకునేటువంటి సమయంలో అయినా సరే ఈరోజు దేవుడు చేసిన ప్రతి కార్యమునకు ఒక్కసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి నీవు కానీ మంచిగా విశ్రాంతిని తీసుకుంటే దేవుడు రెట్టింపు దీవెనలతో నిన్ను దీవించి ఆశీర్వదిస్తాను, ఇది నా చిత్తము అని ప్రభువు వారు సెలవిస్తూ ఉన్నారు. దేవుడి లేఖనమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థిస్తాను ప్రియ దేవుని బిడ్డలారా. అంటే thanks ప్రతి ఒక్కదానికి ఏంటి వీరు ప్రార్థన చేస్తున్నారని ఇతరుల గురించి నీవు వారి గురించి ఆలోచించుకు, నీ దేవుని గురించి ఆలోచించు. నీవు ఏంటి వీరు ప్రతి విషయంలో వీళ్ళు ప్రార్థన చేస్తున్నారు, పెద్ద భక్తులైనట్లుగా అనుకుంటారు. అనుకున్నా నీకు ఏమి నష్టం అయ్యేది కాదు, నీకు లాభమే. ప్రతి విషయంలో నీవు కృతజ్ఞతలు చెల్లించు. ఆఫీస్కు వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు, క్షేమంగా ఉన్నప్పుడు, నీకు బాధ కలిగినప్పుడు, ఆరోగ్యం బాగాలేనప్పుడు, ప్రతి విషయంలో కూడా ప్రియ దేవుని బిడ్డ కృతజ్ఞతలు ఆయనకు చెల్లించు. దేవుడు సంతోషించి నిన్ను బట్టి ఆయన ఆనందించి గొప్పగా నిన్ను దీవిస్తాడు. ఇతరుల గురించి, మనుషుల గురించి నువ్వు ఆలోచించకు. ప్రార్థనలో ఏకీభవించు. ప్రియ దేవుని బిడ్డ, నీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన, అయ్యా ఎక్కడైనా కృతజ్ఞతలు చెల్లించకుండా, అయ్యా మీకు కృతజ్ఞతగా లేకుండా ఉంటే దయతో క్షమించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మీరే సహాయము చేయండి. బిడ్డల పట్ల మీ చిత్తము నాయన, కృతజ్ఞతలు చెల్లించుటే మీ చిత్తం అన్నారు ప్రభువా. మీరే సహాయము చేసి ప్రతి బిడ్డ కూడా నాయన ప్రతి విషయంలో నాయన మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే గొప్ప మనస్సును దయచేయుదురుగాక.
యేసునామమున అడుగుచూ ఉన్నాం ప్రభువా. మీ బిడ్డలను అనేకమైన అద్భుతములతో, ఆశ్చర్యకార్యములతో, గొప్ప దీవెనలతో ఆశీర్వదించి మహిమ పొందమని, మీ చిత్తమును నెరవేర్చేటువంటి బిడ్డలుగా ప్రతి బిడ్డను ఆశీర్వదించమని, ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను మీరే జ్ఞాపకం చేసుకోమని యేసయ్య నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. మీ కొరకు నేను ప్రార్థన చేస్తాను. మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి ప్రియ దేవుని బిడ్డలారా. ఒకవేళ మీకు కార్యమైతే కృతజ్ఞతలు మొట్టమొదటిగా దేవునికి చెల్లించండి. అలాగే మెసేజ్ ద్వారానో, ఫోన్ ద్వారానో, యూట్యూబ్ ద్వారానో, వాట్సాప్ ద్వారానో తప్పకుండా మాకు కూడా తెలియపరచండి. మీకు దేవుడు చేసిన కార్యమును బట్టి మేము కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం ప్రియ దేవుని బిడ్డలారా. Praise the Lord. God bless you all.